శ్రీ sai సచ్చరిత్రలో మనం అనేకమైన అద్భుత విషయాలు నేర్చుకోవచ్చు. మనందరికీ తెలిసిన ఒక అద్భుతమైన లీల. ఆ లీల మన జీవితానికి ఎంతో చక్కటి పాఠం నేర్పుతుంది. నానావళి మనందరికీ తెలుసు. నానావళి మహాకోపిష్టి, ఎవ్వరినీ లెక్క చేసేవాడు కాదు. అయోధ్యనాథుడే sai రాముడిగా షిరిడీలో ఉన్నారని ఆ రోజుల్లో అనేక మంది భావించేవారు. ఈరోజు కూడా పరోక్షంగా చాలామంది అనుభవాలను పొందుతున్నారు. అయితే ఆ శ్రీరామచంద్రమూర్తిని ఎప్పుడూ కనిపెట్టుకుని కాపాడుకునే ఒక ఆంజనేయ స్వామి వలె నానావళి సాయిబాబా వద్ద ఉండేవారు. బాబాగారిని ఎవరైనా ఏదైనా ఒక్క మాట అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించేవాడు కాదు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరిపైన విరుచుకుపడేవాడు. నానావళి ఎదురుపడితే చాలామంది జంకేవారు. అటువంటి నానావళి baba దగ్గరకు వచ్చి బాబాను ఎదురు ప్రశ్నించి బాబాను ఆ గద్దెపై నుంచి లేపి బాబాగారు కూర్చున్న రాయిపై నానావళి కూర్చుంటాడు. ఇది ఎంత చక్కటి పాఠమంటే మనం జీవితంలో ఎంత అణకువగా ఉండాలి. ఆ అణకువతో పాటు అవసరమైతే దేన్నైనా వదిలేయాల్సి వస్తే ఎంత సంతోషంగా ఎలాంటి అభిమానం లేకుండా అక్కడి నుంచి ఏ విధంగా తప్పుకోవాలి అనే అద్భుత సత్యాన్ని శ్రీ సాయిబాబా మనకు నేర్పించారు. సాయి సచ్చరిత్ర పాఠ్యాంశంలోని ఆ ఓవీలో ఉన్న అర్థాన్ని మనందరం గనుక ఆస్వాదిస్తే అద్భుతంగా ఉంటుంది. నానావళి అడగగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సాయిబాబా గద్దె నుండి లేచి పక్కకు వచ్చి దానిపై నానావళి కూర్చొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే ఒక్క మాట కాని ఒక్క వ్యాఖ్య కాని ఏదీ చెయ్యకుండా చిరునవ్వుతో అక్కడ నిల్చుండిపోయారు తప్ప పెదవి నుంచి ఒక్క మాట కూడా రానటువంటి సందర్భం ఏం నేర్పిస్తుంది? సాయి సచ్చరిత్ర మనకు ఎంత అణకువగా ఉండాలి అని నేర్పిస్తుంది.
ఈరోజు నాలుగు చిలక పలుకులు రాగానే ఎన్నో మాట్లాడుతుంటాం, ఎన్నో నీతులు చెబుతుంటాం. సాక్షాత్తు పరబ్రహ్మ అయిన సాయిబాబా ఆ రోజు వీసమెత్తు మాట కూడా మాట్లాడలేదు. అంటే ఎంత అణకువాది! ఏ పరిస్థితుల్లోనైనా, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే నువ్వు ఒకదాని నుంచి తప్పుకోవలసి వస్తే సగర్వంగా ఏ విధంగా నువ్వు తప్పుకోవాలి. ఎంత చక్కటి పాఠమది. ఈరోజు ఇంట్లో ఒక పెద్దరికం మనకప్పగించి ఆ బాధ్యత మనం సరిగ్గా నిర్వర్తించకపోతే మొత్తం కుటుంబాన్ని చూడాల్సిన బాధ్యత నుంచి మనల్ని తప్పించి మన తమ్ముడికో ఇంకొకరికో ఆ బాధ్యత అప్పగిస్తేనే మనం ఓర్చుకోలేము, ఒప్పుకోము. అటువంటి ఈగోలతో, అటువంటి సంకుచిత మనస్తత్వంలో ఉన్న మనకు ఎంత చక్కటి పాఠం ఇది. అదేవిధంగా లౌకికంగా ఈరోజు చాలామంది ఒక హోదాకు వచ్చిన తర్వాత, ఒక అధికార దర్పాన్ని అనుభవించిన తర్వాత చాలామంది ఆ స్థానాన్ని వదిలి వెళ్ళిపోవాలి అనే ఆలోచన వస్తేనే భయపడిపోతారు, కంపించిపోతారు. కానీ sai సచ్చరిత్ర మనకు ఏం చెబుతుంది, అందులోని అంశాలు మనకు ఏం బోధిస్తాయి అంటే, ఏ పరిస్థితుల్లోనైనా సరే నువ్వు ఒకదాన్ని వదులుకోవలసి వస్తే సంతోషంగా వదులుకోవాలి. ఈరోజు 99% మంది ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయి నుంచి తప్పుకోవాలంటే ఎన్ని రకాలుగా కుంగిపోతామంటే అన్ని రకాలుగానూ కుంగిపోతాం. sai గురుకులంలో ఈ పాఠాన్ని నిశితంగా మనం అర్థం చేసుకుంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అవసరమైతే నువ్వు ఆ బాధ్యతల నుంచి కానీ, ఆ స్థానం నుంచి కానీ, ఆ అధికారం నుంచి కానీ నువ్వు తప్పుకోవలసి వస్తే చాలా నిరాడంబరంగా, చాలా సంతోషంగా అక్కడి నుంచి తప్పుకోవాలి. కాకపోతే నువ్వేంటి, నీ సామర్థ్యమేంటి, మళ్ళీ నిన్ను ఏ స్థానంలో పెట్టాలి అనేది భగవంతుడికి తెలుసు. భగవంతుడే నిర్ణయిస్తాడు. చాలా విచిత్రంగా ఉంటుంది బాబాగారి చరిత్రలో ఈ విషయాలన్నీ ఆస్వాదించినప్పుడు. మామూలుగా నానావళి baba దగ్గరకు వచ్చాడు. బాబాను గద్దె మీద నుండి లేవమన్నాడు. నానావళి ఆ గద్దె మీద కూర్చున్నాడు.
తిరిగి వెళ్ళిపోయాడు అని చదువుతాము. ఆ లీలను మన జీవితానికి ఏ విధంగా అన్వయం చేసుకోవాలి అనేది sai గురుకులం ద్వారా బాబాగారు మనకు నేర్పిస్తున్నారు. ఈరోజు ఎక్కడో ఒక మందిరం కట్టారు. ఒక 40 మంది ట్రస్టీలున్నారు. ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి ప్రెసిడెంట్ మారతారు. మారాలంటే ప్రస్తుత ప్రెసిడెంట్ గారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయ్యో నా స్థానం పోతుంది అని బాధపడతాడు. ఈరోజు లౌకికంగా సాయిబాబా మార్గంలో వచ్చిన ఆశ్రమాలు, సంస్థలు అన్నింటిలో ఇదే పరిస్థితి. సాయిబాబా మార్గంలో కూడా అనేక మంది గురువులు మనకు తయారయ్యారు. వాళ్లకు వాళ్ళు ప్రకటించుకున్న ప్రకటిత గురువులు. వాళ్ళు ఒక్కరోజు వాళ్ళ స్థానాన్ని విడిచి పక్కకు వచ్చి ఆ సంస్థను మొత్తం తన నమ్ముకున్న శిష్యులకో భక్తులకో అప్పచెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఈ మధ్యలో ఒకరు అడిగారు, సాయి టీవీ చాలా బాగా నడుపుతున్నారండి, దీన్ని ఇంకా బాగా నడపాలి, ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేయొచ్చండి అని చెప్పారు. తప్పకుండా అండి, నేను యథాశక్తిగా నా శక్తి మేరకు ఇక్కడ ఒక నౌకర్లాగే పనిచేస్తాను. మీరు మొత్తం బాధ్యత తీసుకోండి. అద్భుతమైన కార్యక్రమాలు మీరు చేస్తే నాకంటే సంతోషించే వాళ్ళు ఇంకెవరూ ఉండరు. దీన్ని అభివృద్ధి కోరుకునే వాళ్ళం మేము. కనుక మీరు ఎవ్వరొచ్చి సాయి టీవీ బాధ్యత తీసుకుని ముందుకు కార్యక్రమాలు నడిపిస్తామంటే, ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాను అంటే మా బాధ్యతలు మీకు తప్పకుండా అప్పగిస్తామండి అన్నాము. ఇందుకు మాకు ప్రేరణ ఏంటంటే శ్రీ సాయి సచ్చరిత్ర. దీనిలో నానావళి వచ్చి బాబాను గద్దె నుంచి లేవమనగానే బాబా ఎంత నిరాడంబరంగా లేచి పక్కన కూర్చుంటారు. ఆ స్థితికి మనం రాగలిగినప్పుడు ఏ పీకులాట పాకులాట మనకు ఉండవు. ఈరోజు మనకు ఉన్న స్టేటస్, దాన్ని రక్షించుకోవడానికి, మనకున్న అధికారాన్ని రక్షించుకోవడానికి, మన హోదాని భద్రపరచుకోవడానికి ఎన్ని యాతనలు పడాల్సి వస్తుంది. భగవంతుడి సంకల్పం ఉంటే, భగవంతుడి కృప ఉంటే మనకు ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా మనల్ని దాని నుండి తప్పించినా సరే బాబాగారి కృప ఎప్పుడూ నాపై వర్షిస్తుంది.
ఎప్పుడూ భగవంతుడు నాతోనే ఉంటాడు. ఈ స్థానంలోంచి మారిస్తే మరో గొప్ప స్థానం నాకు అందించగలుగుతాడు అనే నైజంలో మనముంటే ఒక క్రమశిక్షణ కలిగిన సాయిబాబా అనే సద్గురువు వద్ద శిష్యులుగా ఉంటాము. సాయిబాబా భక్తులుగా ఇన్ని రోజులు మనందరం ఏం ఆలోచించాం? బాబా మన లౌకికమైన కోరికలు తీర్చుతారు, సాయిబాబాకు అన్నదానమంటే ఇష్టం, సాయిబాబా అభిషేకానికి పాలు పూలు ఇచ్చాం, ఒక పూలమాల ఇచ్చాం, ఆయన అనుగ్రహం కావాలంటే ఇవన్నీ కావాలి. నిజమే, మనకి ఇప్పటి వరకు నేర్పించిన వ్యవస్థలన్నీ ఇంతవరకు మాత్రమే. కానీ ఇవన్నీ అయ్యి ఆయనను చేరుకున్న తర్వాత సాయిబాబా అనే పాఠశాలలో విద్యార్థులుగా మనం ఏం నేర్చుకుంటాము? మనం ఏం పాటిస్తాము? ఏమీ ఎరుగని నిర్మలమైన ప్రేమతో బాబాను ప్రేమించే భక్తులు ఉంటారు. వారందరూ నిజమైన విద్యార్థులుగా మారడానికి ఇక్కడ అవకాశముంది. వారిలో స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే ఉంటుంది. సాయిబాబా తప్ప మరేమీ ఎరగరు వీరు. సాయిబాబా నేరుగా వీళ్లకు తెలుసు కాబట్టి వీళ్లకు ఇతర ఎజెండాలు ఏమీ ఉండవు. సాయిబాబాపై నిష్కల్మషమైన ప్రేమ మాత్రమే ఉంటుంది. ఎందుకు ఇంత తపనతో చెప్పాల్సి వస్తుందంటే, అనవసరమైన యాతనలకు సాయిబాబా మార్గంలో చోటు లేదు. అనవసరమైన సమూహాలకు సాయిబాబా మార్గంలో చోటు లేదు. ఒక తల్లికి ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డ మీద ఏ విధంగా అయితే పర్సన్ టు పర్సన్ అటెన్షన్ ఉంటుందో, ఏకకాలంలో కొన్ని కోట్ల మంది తన బిడ్డలపైన అటువంటి అటెన్షనే బాబాగారికి ఉంటుంది. ఆయన అటెన్షన్ డ్రా చేయడానికి మనం ఏం చెయ్యాలి? తల్లి అటెన్షన్ డ్రా చేయడానికి పసిపిల్ల ఏం చేస్తుంది? మెల్లగా ఏడుస్తుంది. ఏడ్చినప్పుడు తల్లి దూరంగా ఉండి ఓ అంటుంది. ఇంకా తల్లి రావడం లేదని ఆ ఏడుపును బిడ్డ పెంచుతుంది. తల్లి 2 అడుగులు వేసి ఆగిపోతే ఇంకా గట్టిగా ఏడుస్తుంది. అప్పుడు తల్లి దగ్గరకు వస్తుంది. మరి మన సాయిమాత కోసం మనమేం చెయ్యాలి? మనం ఏడ్వాల్సిన పని లేదు. హృదయంలో ఆయన్ని నింపుకుని ఆయన ప్రేమ ఉప్పొంగాలి మనకి. ఉప్పొంగిన ప్రేమను అందుకోవడానికి ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆయన ఎంత వేగంగా వస్తారంటే మన హృదయంలో ఉప్పొంగే ప్రేమను పట్టుకోవడానికి అంత వేగంగా వస్తారు.
నా బిడ్డ నా కోసం ఇంత తపించిపోతుంటే ఇంత ప్రేమను నింపుకుని ఉందే అని చెప్పి సంతోషిస్తారు. ఆయన మన నుండి కోరుకునేది చాలా చిన్నవి. మన నుంచి సాయిబాబా ఏం కోరుకుంటున్నారు? ప్రేమ అనే అనురాగాన్ని కోరుకుంటున్నారు. మరి మన అనురాగానికి ఆయన బందీ అయిపోయి ఎంతలా కాపాడతారంటే ఇందుకు కొన్ని లక్షల లీలలు సజీవ సాక్ష్యంగా ఈరోజున్నాయి. ఈరోజు శ్రీ సాయి సచ్చరిత్రలో కొన్ని లీలలే ఉండవచ్చు, కానీ సాయి సచ్చరిత ద్వారా భక్తులు baba పట్ల పెంచుకున్న ప్రేమ, నిబద్ధత ఏకకాలంలో కొన్ని కోట్ల మందికి కలిగిన అనుభవాలు వందల వేల కోట్లు ఉంటాయి. ఈరోజు సాయిబాబా మార్గంలో వాళ్లకు వాళ్లుగా ప్రకటించుకున్న ప్రకటిత గురువులు ఇంతటి కృపను తనను నమ్ముకున్న భక్తులకు ఇవ్వగలరా? ఆ శక్తి వాళ్ల దగ్గర ఉందా? ఎవరైతే ఆ సమూహాల్లో ఉన్నారో వారందరూ ఆలోచించుకోవాలి. నేను నేరుగా నీపైన ఒక అమృత ధార కురిపిస్తాను. అయితే ఆ అమృతధారలో ఇసుక రేణువులు, పుల్లలు కూడా ఉండవచ్చు. అంత మాత్రం చేత ఇంకెవరో ఆ అమృతధారను ఒడిసిపెట్టి నా మీద పొయ్యాలంటే అంతకంటే మూర్ఖత్వం ఏదీ ఉండదు. ఇది శ్రీ సాయి సచ్చరిత చెబుతున్న పాఠం. నీకు నాకు మధ్య తేడా లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ సమయంలోనైనా నీ వెంటే ఉంటాను అని చెప్పారు baba. ఇవన్నీ మనం అర్థం చేసుకుని సద్గురుని మార్గంలో సరైన దిశలో ఉన్నామా లేమా అని మనకు మనం బేరీజు వేసుకోవాలి. చాలామంది అంటారు మార్గదర్శి కావాలి కదండి అని. ముఖ్యంగా సాయిబాబా మార్గంలో మార్గదర్శికి తావులేదు. కాకపోతే సాయిబాబా మార్గంలో మొదట్నుంచి సాయిబాబా సాహిత్యాన్ని తెలుగులో విస్తరింపచేసిన అనేక మహానుభావులు ఉన్నారు. వారందరికీ వందనాలు.
వాళ్ళు ఏ రోజు ఎక్కడా ఒక ఆశ్రమం పెట్టుకోలేదు, కనీసం ఒక సంస్థ కూడా పెట్టుకోలేదు. వాళ్ల తరువాత చాలామంది పెట్టుకున్నారు, అది వేరే సంగతి. కానీ వాళ్ళు నిస్వార్థంగా సేవ చేశారు. ఉదాహరణకి మన తెలుగు సాహిత్యంలో మణమ్మగారిని తీసుకుంటే ఆవిడ చేసిన సేవ అత్యద్భుతమైనది. కనీసం ఆవిడని చూసిన వారు కూడా వేళ్ల మీద లెక్కబెట్టేంత తక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అంత గుప్తంగా, అంత నిస్వార్థంగా, ఎంతో నిరాడంబరంగా, మాటల్లో చెప్పలేనంత అద్భుతమైన సేవ బాబాగారికి ఆవిడ చేశారు. అలాంటి భక్తులు sai ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. ఎంత అద్భుతమైన సాహిత్యం తీసుకువచ్చారు. వారి సాహిత్యం వల్లే ఈరోజు ఎంతోమంది baba గురించి అనేక విషయాలు తెలుసుకోగలుగుతున్నారు. మరి ఈరోజు పీఠాలు పెట్టుకొని, సంస్థలు స్థాపించుకొని గురువులుగా చలామణి అవుతున్న వారు ఇలాంటి సేవ చేయగలరా? చేస్తున్నారా? ఎంతసేపు లౌకికపరమైన వైభోగానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. కానీ షిరిడీలో నివసించిన శివనేశన్ స్వామి గారు కానీ, బివి నరసింహస్వామీజీ గారు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళు అసలైన భక్తులంటే. సాయిబాబా మార్గంలో ఎలా ఉండాలి? శ్రీ సాయిబాబా మార్గాన్ని అన్వేషించాలంటే ఎంత పరితపించాలి అనేదానికి వీళ్ళు మనకు ఆదర్శమూర్తులు. కాకపోతే రాను రాను sai తత్వ ప్రచార గతి మారిపోతూ వస్తోంది. ఎందుకంటే మేము దగ్గరగా చూస్తున్నాం. ఇది చాలా బాధ కలిగించే విషయం. చాలా చోట్ల sai మార్గంలో గురువులమని చెప్పుకునే వాళ్ళ చెంతన చేరిన sai భక్తులు చెబుతూ ఉంటారు, మా గురువుగారు ప్రతిష్ఠించిన సాయిబాబా మందిరానికే మేం వెళ్ళాలి, మా గురువుగారు చెప్పిన ప్రవచనాలే మేం వినాలి, మా గురువుగారు రాసిన పుస్తకాలే మేము చదవాలి, ఇలా అని ప్రతిజ్ఞ తీసుకుంటారు. ఇలా చెయ్యకపోతే మమ్మల్ని ఆ బృందం నుండి వెలేస్తారు. ఇలా ఆ భక్తులు చెప్తున్నప్పుడు నిజంగా ఎంతో మనోవేదన కలుగుతుంది. అసలు ఏంటిది? ఇది ఎలా సాధ్యం? సాయిబాబా మందిరంలో విగ్రహం ఎవరు ప్రతిష్ఠించారు అనేది ప్రధానమా, లేక ఆ baba మూర్తిలో ఉన్న ఆయన ప్రేమ, baba అనే నామం, ఆ మందిరంలో జరిగే సేవ, అది మనం లెక్కలోకి తీసుకోవాలా? ఎందుకు ఈ ఆంక్షల చట్రం? సచ్చరిత ఎంతో చక్కగా చెప్పింది. 10వ అధ్యాయం 136వ ఓవి. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నామో దాని గురించి చెబుతుంది. ఆ చెప్పిన దానికి విరుద్ధంగా ఈరోజు సాయిబాబా మార్గంలో అమాయకమైన భక్తులను తీసుకుని వెళ్తాము.
ఏం చెప్పింది 10వ అధ్యాయంలో 136వ ఓవి అంటే, చెడు సహవాసం మంచిది కాదు. చెడు సహవాసం వల్ల మనం ఉన్న మంచి మార్గం నుంచి అది దారి మళ్లించి చెడు మార్గానికి తీసుకుని వెళ్తుంది. ఆ మార్గం నుంచి మనల్ని తప్పించడం ఒక్క సద్గురు సాయిబాబాకు తప్ప మరెవరి వల్ల కాదు. ఒక్కసారి మనందరం దీని గురించి ఆలోచించాలి. సాయిబాబా చూపిన సన్మార్గంలో మనం ముందుకు వెళ్తామా, లేక లూప్ లైన్ ద్వారా ముందుకు వెళ్తామా? అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇదంతా మన sai కుటుంబం. ఈ కుటుంబంలో మనం మాట్లాడుకుని మన ప్రవర్తన ఎటువైపు వెళ్తుంది? మనం సాయిబాబా మార్గంలో సరైన దారిలో నడుస్తున్నామా? సాయిబాబా అనే పరమాత్మ మన కోసం రహదారి నిర్మిస్తే ఆ రహదారిని వదిలి కంకర రోడ్లలో, ఇరుకు ఆంక్షల చట్రంలో చిక్కుకునే ఆ సుడిగుండంలో వెళ్తున్నామా, లేక పూలు పరిచిన రహదారి గుండా వెళ్తున్నామా అని పరిశీలించుకోవాలి. సద్గురు సాయిబాబా మనకు కావాలి. సాయిబాబా మనకు గురువు. సాయిబాబాయే దైవం. మరి ఎందుకు బాబాగారిని మనం నేరుగా చేరుకోలేము? అందరి కోసం కాదు, ఎవరైతే నేరుగా కాకుండా మరొక దారి అనుకుంటున్నారో, ఉదాహరణకు కుటుంబంలో ఒకరిద్దరు పక్కదారి పట్టారనుకోండి, ఆ పక్కదారి పట్టిన వాళ్లను మళ్ళీ బాబా తన కుటుంబంలో కలుపుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తారు. సాయిబాబా మార్గంలో నాకు నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే, సాయిబాబా మార్గంలో అనేక వ్యవస్థలు ఉన్నాయి. గుళ్ళు, ఆశ్రమాలు, అన్నదాన సత్రాలు, సత్సంగ నిలయాలు, ఇంకా ఇలా ఎన్నో ఉన్నాయి. వీటన్నిటితో దేంతో కూడా రాసుకొని పూసుకొని తిరగకుండా కేవలం సాయిబాబాతో మాత్రమే నేరుగా మనం కనెక్ట్ అయి రకరకాల వ్యవస్థలు ఎన్ని ఉన్నా అందులోని మంచిని మాత్రమే ఆస్వాదించి చెడును అక్కడితోనే వదిలేస్తాను. అది నా నైజం. ఉదాహరణకి ఒక గురువుకు సంబంధించిన ఒక ఆశ్రమం ఉంది. సందర్భం వచ్చినప్పుడు నేను తప్పకుండా వెళ్తాను. అక్కడ వాళ్ళు చేస్తున్న సేవకు నమస్కారం పెట్టడం, వాళ్ళు చేస్తున్న మంచిని మాత్రమే చూడ్డం, చెడును పక్కకు వదిలేయడం, ఇది sai మార్గంలో ఉండే సంస్కారం.
baba పాదాల చెంత మాత్రమే శాశ్వతంగా మనం అతుక్కుని ఉండాలి. మిగతా చుట్టుపక్కల ఉన్న వారి పట్ల మనం తామరాకు మీద నీటి చుక్కలా ఉండాలి. తామరాకు మీద అనేక రకాల నీటి బిందువులు వచ్చి పడుతూ ఉంటాయి. కానీ తామరాకు దేన్ని అంటిపెట్టుకుని ఉండదు. తామరాకు దేన్ని అంటిపెట్టుకుని ఉంటుంది అంటే కేవలం కాండమును మాత్రమే అంటిపెట్టుకుని ఉంటుంది. మనం కూడా కేవలం సద్గురు సాయి చరణాలను మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలి. మిగతా వ్యవస్థలు ఏమి చేసుకున్నా వాళ్ళు చేసే సేవలో మంచిని మాత్రమే చూద్దాం. సచ్చరితలో మనకు ఏం చెప్పారో, మనం ఏమి చదువుకున్నామో, ముఖ్యంగా 10వ అధ్యాయం 136వ ఓవీలో చెప్పినట్లు చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఉంటే చాలు. సాయిబాబా మార్గంలో ఆయన చెప్పినటువంటి సేవ చెయ్యడం చాలా ప్రధానమైనది. దానికోసం అనేక మందిరాలు, వ్యవస్థలు వస్తున్నాయి. ఇది మంచి పరిణామం. ఒక వ్యవస్థలోకి వచ్చిన అమాయకపు భక్తులను అక్కడ బందీలను చెయ్యకూడదు. బందీ అయితే అక్కడికే పరిమితమవుతాము. ఈ విశాల సాయి ప్రపంచాన్ని మనం చూడలేము. అద్భుతమైన జీవిత పాఠాన్ని నేర్పే సాయి గురుకులం నాకు అవసరం లేదు. విశ్వవ్యాప్తమైన సాయి ప్రపంచం నాకు అవసరం లేదు. నాకంటూ ఒక గూడు కట్టుకున్నాను. ఆ గూడులో నేను ఉంటాను అంటే నీకు అంతవరకే ప్రాప్తి. మానవులుగా పుట్టడం గొప్ప అదృష్టం. అందున ఈ జన్మలో సద్గురు సాయిబాబా చరణాల చెంతకు రావడం, ఆయన రూపాన్ని చూడ్డం, నామాన్ని ధ్యానించడం అంతకంటే గొప్ప అదృష్టం మరొకటి లేదు. ఈ అదృష్టంతో జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ఆంక్షల చట్రం లేనటువంటి సువిశాలమైన సాయిబాబా మార్గంలోకి మనం పయనించాలి. సువిశాలమైన సాయి ప్రపంచాన్ని మనం చూడాలి. సాయి అనేటువంటి ఒక అందమైన ప్రపంచం చాలా విశాలమైనది. దానిలో ఎటువంటి ఆంక్షలు, చట్రాలు, గిరిగీతలు లేకుండా మనం ముందుకు వెళ్తూ ఉంటే అద్భుతమైన ఆనందాన్ని పొందుతాము. ఇప్పటి వరకు ఎవరైనా ఇది పొందకపోతే మీరు ఉన్న ఆంక్షల చట్రమనే ఆ ఇరుకు ప్రపంచంలోంచి బయటకు వచ్చి విశాలమైన సాయి ప్రపంచంలో పయనించండి. ఒక అద్భుతమైన ఆనందాన్ని మీరు పొందగలుగుతారు.